నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు మేక తలకాయ కూర చేసి చూపించబోతున్నాను. నిజం చెప్తున్నానండి, నేను చిన్నప్పుడైతే ఈ తలకాయ కూర అస్సలు తినేదాన్ని కాదు, ఎందుకో ఇష్టం ఉండేది కాదనమాట. చెప్పాలంటే నా పెళ్లి తర్వాతనే నాకు ఈ తలకాయ కూర అలవాటైంది. మా వారికి చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. సో ఆయన కోసం నేర్చుకోవాల్సి వచ్చింది. సో అలా అలా నాకు కూడా ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడు మా వారికంటే కూడా ఇష్టంగా నేనే తింటున్నానంటే నమ్ముతారా? దీనికి కాంబినేషన్గా రాగి సంకటి ఉంటే అసలు ఎంత బాగుంటుందో లేండి. మరి మీలో ఎంతమందికి తలకాయ కూర ఇష్టమో కూడా కామెంట్ చేయండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ నేను ఒక తలకాయ తీసుకున్నాను, కేజీ ఉందండి. అయితే ఈ పీసెస్ని క్లీన్ చేసుకోవడమే కొంచెం పని అనిపిస్తుంది. నేనైతే ఉప్పు నిమ్మరసం వేసి మ్యాక్సిమం ముక్కలకున్న నలుపంతా పోయే వరకు రాయి పైన రుద్ది రుద్ది క్లీన్ చేస్తాను. చూడండి, క్లీన్ చేయకముందు ఈ ముక్కలు నల్లగా ఉండేవి, క్లీన్ చేశాక ఇలా అయ్యాయి అన్నమాట. మీరు ఎలా క్లీన్ చేస్తారో కింద కామెంట్లో చెప్పండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసం వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనె, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం ఇక్కడ ముక్కలకి సరిపడనే వేసానండి, మళ్ళీ గ్రేవీలో ఇంకొంచెం వేస్తాను. అలాగే ఒక 2 టీ స్పూన్లంత ఉప్పు కూడా వేసి మొత్తం బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ నిమ్మకాయలంతా చింతపండు తీసుకొని నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. ఎందుకంటే చింతపండులో కూడా కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, ఒకసారి వాష్ చేసేసి తీసుకోవాలి. ఇలా ఒకసారి కడిగేసిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోసి పక్కన ఉంచుకోండి. ఈలోపు చింతపండు నానుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో అరకప్పు అంటే 125 ml oil heat చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 3 మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసి మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం పక్కన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 8 లవంగాలు, 5 యాలకులు, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, అర టీ స్పూన్ మిరియాలు, చిన్న ముక్క జాజికాయ కూడా వేసుకోండి. ఈ తలకాయ కూరలో జాజికాయ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, చిన్న శనగ్గింజంతా సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి లో ఫ్లేమ్ మీద దోరగా వేయించండి. ఒక 2 నిమిషాలకి ఈ మసాలా దినుసుల్లోంచి మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే కొబ్బరి ముక్కలు కూడా లైట్ గా రోస్ట్ అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఫైనల్ గా 1 టేబుల్ స్పూన్ అంతా గసగసాలు కూడా వేసి మరొక నిమిషం పాటు రోస్ట్ చేయండి, సరిపోతుంది. గసగసాలు ఎప్పుడు కూడా ఇలా లాస్ట్ లోనే వేసి వేయించుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో గసగసాలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా రోస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ మసాలా దినుసులన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో పావు కప్పు అల్లం తరుగు, ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకొని తగినన్ని నీళ్లు కూడా పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ కలర్ లో చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ల కారం. కారం మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే ఈ తలకాయ కూరకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. దీంతో పాటు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ మీదే పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి.
చూడండి, 4-5 నిమిషాలకి ఆయిల్ అంతా చక్కగా ఇలా సపరేట్ అయిపోతూ ఉంటుంది. మసాలా ముద్ద కూడా చక్కగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసేస్తున్నాను. అలాగే 3 రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కరివేపాకు ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఈ ముక్కల్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేయాలన్నమాట. మధ్య మధ్యలో అడుగు పడుతూ ఉంటుందండి. సో ఇలా అడుగు నుంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 10-15 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్ మీదే బాగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పులు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. ముక్కలు చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండు పులుసు పోస్తున్నాను. చింతపండు పులుసు పిండేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. పులుసుకి ఎంతైతే ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసేసుకోండి. అలాగే 10-12 పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టి వేస్తున్నాను. ఈ కూరలో పచ్చిమిరపకాయలు కూడా చాలా చాలా రుచిగా ఉంటాయండి. వీటితో పాటు ఉడకపెట్టిన టొమాటో ప్యూరీ కూడా వేస్తున్నాను. అంటే ఒక 3 మీడియం సైజ్ టమాటాలని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించి చల్లార్చుకొని మిక్సీ తిప్పి ఆ ప్యూరీ వేసేస్తున్నాను. ఇలా ఉడకపెట్టిన టొమాటో ప్యూరీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఉడకపెట్టి ప్యూరీ చేసేంత టైం లేకపోతే ఉల్లిపాయ ముక్కలు మసాలా వేయించారు కదా, అప్పుడే ఒక 3 మీడియం సైజ్ టమాటాలని డైరెక్ట్గా మిక్సీ వేసేసి ఆ పేస్ట్ని డైరెక్ట్గా మసాలా ముద్దతో పాటు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసినా పర్వాలేదు. ఇలా అన్ని వేసేసిన తర్వాత ఈ పులుసు మొత్తాన్ని మరొక 15 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కంపల్సరీ 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. ఈ పులుసు ఎంత బాగా కుక్ అయితే అంత రుచి అనమాట. చూడండి, 15-20 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, దించే ముందు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని చారులా మరీ పలచగాను ఉండకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది స్టవ్ మీద నుంచి దించిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. అద్దరిపోయే రుచితో ఘుమఘుమలాడిపోతూ thalakaya kura రెడీ. అయితే ఇంకొక విషయం అండి, ఈ thalakaya kura అస్సలు చల్లారకూడదు. తినేటప్పుడు వేడి వేడిగా ఊదుకుంటూ తింటేనే తినే అస్సలైన రుచి అనమాట. రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయొచ్చు కదా. మీరు చేసే లైక్స్ అండ్ కామెంట్స్ నాకు చాలా ఇన్స్పిరేషన్ ఇస్తాయి. సో that ఇంకా మంచి మంచి వీడియోస్ని పోస్ట్ చేస్తుంటాను. సో తప్పకుండా లైక్ చేసి వీలైతే కామెంట్ కూడా చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.